అనంతపురం జిల్లా కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన కళ్యాణదుర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్ర బాబుకు టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, మహిళలు, గ్రామస్తులు పూల వర్షం కురిపించి గజమాలతో ఘన స్వాగతం పలికారు. రోడ్ షో సందర్భంగా గ్రామానికి చెందిన వయోవృద్ధుడు శ్రీరంగప్ప ఎంతో ఉత్సాహంతో వారి వెంట నడుస్తున్న ఆయనను చూసి కిందకు దిగి వచ్చి ఆయన పాదాలు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా అమిలినేని మాట్లాడుతూ ఇలాంటి చీకటి రాష్ట్రం దేశంలో ఎక్కడా లేదని, మన రాష్ట్రంలో మాత్రమే అది ఈ చేతకాని జగన్మోహన్ రెడ్డి పాలనలోనే సాధ్యమైందని, వచ్చే మే పదమూడో తేదీ నుంచి వెలుగుబాట పట్టడానికి అవకాశం వచ్చిందని, వాలంటీర్లకు కూడా పదివేల రూపాయలు జీతాలు ఇస్తారని చంద్రబాబు నాయుడు ప్రకటించారని, అందుకే కేవలం అరవై వేల మంది మాత్రమే రాజీనామా చేశారని గుర్తు చేశారు. అందరికీ అందుబాటులో ఉండి మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు.
గ్రామానికి రావడం జరిగింది. ఎరుగుండు గ్రామంలో ప్రజలు, యువతి యువకులు, ముఖ్యంగా యువతి యువకులు బ్రహ్మరథం పట్టారు. వాళ్ళకి ఈ ప్రభుత్వంపై విసుగొచ్చింది. ఎప్పుడు ఈ ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు మనం తెలుగుదేశం పార్టీకి ఓటేద్దామా, పదమూడవ తారీఖు ఎప్పుడు వస్తుందని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న రోజులు దగ్గరకు దగ్గర కదులుతూ వస్తున్నాయి. కాబట్టి రాబోయే కాలంలో జూన్ నాలుగో తారీఖులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ఎందుకంటే ఈ నిన్నటితో ఆయనకు ఏదైతే ఉందో ఆయన మేనిఫెస్టో మీద కూడా పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఏది కూడా ఒక క్లారిటీ ఇవ్వకుండా ఏదో కొనసాగిస్తాను కొనసాగిస్తాను స్థాయిలో ఉన్నాడు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అయితే చెప్పాడు, నేను ఏదైతే పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకేసారి చేస్తాను, అలాగే ఇంట్లో చదువుకునే వాళ్ళు ఉంటే ఐదు ఎకరాలు ఆయన పెట్టాడు. చంద్రబాబు నాయుడు పది ఎకరాలు అయినా కూడా నేను ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు దృష్టిలో ఇవ్వడం జరుగుతుందని, అలాగే నిరుద్యోగులు కూడా ప్రతి రైతు కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు. చాలా స్కీమ్స్ చెప్పాడు. మహిళలకు ముఖ్యంగా ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, లేకపోతే మూడు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, లేకపోతే పదహైదు వందలు ఏదైతే ఉందో వాళ్ళకి కావచ్చు. ముఖ్యంగా బీసీ కులస్తులకు ఏదైతే ఉందో యాభై యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళకు కూడా సపరేట్ ఒక స్కీమ్ కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి మనం నా నా అంచనా అయితే నిన్న దాకా ఒకటి ఉండింది. ఈ నిన్న తర్వాత ఆయన ఎప్పుడైతే మేనిఫెస్టో